Hello.
Hello, లేచావా?
ఇప్పుడే లేచా.
మార్నింగ్.
Good morning.
నేను కాల్ చేయంది నువ్వు లేవా?
నువ్వు కాల్ చేయిందే నేను లేవనని తెలుసు కదా, రోజు నువ్వేగా నన్ను లేపుతావు. ఇప్పుడే లేచా, వెళ్ళి కాఫీ తాగి రెడీ అవుతా.
సరే.
సరే.
బాయ్.
బాయ్. హలో.
హలో.
ఏం చేస్తున్నావు?
వెయిట్ చేస్తున్నా, తిన్నావా?
అప్పుడేనా? ఇప్పుడే కదా నిద్ర లేపావు, ఇంకా టీ తాగడం కూడా అవ్వలేదు.
అవునా?
మరి అప్పుడే తిన్నావా అంటే నువ్వు కొంచెం గ్యాప్ ఇస్తే గ్యాప్ లేకుండా కాల్ చేస్తున్నావు.
దీన్నే కేరింగ్ అంటారమ్మా.
అవునా? ఇంతే కేరింగ్ పెళ్ళయ్యాక కూడా చూపిస్తావా?
తప్పకుండా, ఇంతకంటే ఎక్కువ ప్రేమ చూపిస్తా.
చాలులే.
ఒక్క క్షణం కూడా నిన్ను విడిచిపెట్టను.
చాలు చాలులే. సరే మరి నాకు గ్యాప్ ఇస్తే నాకు ఇప్పుడే టీ తాగడం అయిపోయింది, ఇక ఫ్రెష్ అప్ అయి బయలుదేరుతా.
మాట్లాడొచ్చుగా.
బాయ్.
Okay bye.
Hello, తిన్నారా?
కొంచెం బిజీ ఉన్నా, మళ్ళీ చేస్తా.
ఎప్పుడు చూసినా ఫోన్ చేస్తే బిజీ బిజీ అని అంటావు కానీ ఎప్పుడైనా నువ్వు తిన్నావా అని నన్ను అడిగినావా? మళ్ళీ నేను ఫోన్ చేస్తే మళ్ళీ బిజీ ఒకటి.
మళ్ళీ చేస్తా పెట్టేమా.
హలో.
చెప్పు.
ఎక్కడున్నారండి?
ఏ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నా, చెప్పు.
వచ్చారు, ఇప్పుడే వస్తానని వెళ్ళిపోయారు. 6 o'clock వచ్చారు. టైం ఎంతండి? ఇంత టైం అవుతుంది, ఇంకా ఇంటికి తిరిగి రాలేదు.
ఇదిగో వస్తున్నా వస్తున్నా, 10 నిమిషాలు.
ఇగో ఎప్పుడు ఫోన్ చేయి ఇదే మాట, వస్తున్నా వస్తున్నా అంటావు, వచ్చేది ఉండదు ఏముండదు. ఈ మాట తప్ప ఇంకేమైనా వచ్చా మీకు?
చేస్తున్నానే, 10 నిమిషాలు ఇంట్లో ఉంటాను.
ఛ, ఎప్పుడు ఇంతే, రోజు ఇదే భాగోతం. హలో.
రాజీ.
హలో.
రాజీ, పక్కనే ఉన్నా, చెప్పు.
ఏంటండి టైం ఎంత, ఇంకా రాలేదు?
రాజీ వచ్చేస్తున్నాను రాజీ, పక్కనే ఉన్నా చూడు, వస్తున్నా.
1 అవుతుంది.
వచ్చేస్తున్నామ్మా, వచ్చేస్తున్నా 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 వచ్చేస్తున్నా.
మీకు 6 o'clock 7 o'clock call చేస్తే ఏమన్నారు? వస్తున్నా వస్తున్నా అన్నారు. ఇంతసేపా మరి?
ఒక్క 2 minutes Raji, last and final, please, 2 minutes, 2 minutes.
ఛా, అసలు ఏంటో. సరే డోర్ ఓపెన్ చేసి పెట్టాను, మీరు వచ్చి పడుకోండి. అంటే ఊరికేనే డోర్ వేసాను, గడిపెట్టలేదు, వచ్చేసి పడుకోండి. ఇక నా వల్ల కాదు మీకోసం వెయిట్ చేయడం. రోజు ఇదే భాగోతం అవుతుంది మీతో, ఇక మారారు మీరు. బయట మనకు ఎన్నో అవసరాలు ఉంటాయి, కానీ ఆ అవసరం ఎంతవరకు అని ఆలోచించి మనకంటూ ఎదురు చూసే వాళ్ళు ఉన్నారని గుర్తించాలి. కేవలం మనం సంతోషంగా ఉంటేనే కాదు, మనతో ఉండేవాళ్ళు సంతోషంగా ఉండటంలోనే నిజమైన సంతోషం ఉంటుంది. మా ఈ కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.